Welcome to TG24TV. నేను మీ దివ్య. కేసముద్రం మండలం అమీనాపురం గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షులు సామ సుధాకర్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ సంస్థాగత విషయాలపై సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అంబటి మహేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, నిన్న బీఆర్ఎస్ నాయకులు కేసముద్రం వ్యవసాయ మార్కెట్ ముందు రైతులకు ఏదో అన్యాయం జరుగుతున్నట్లుగా ధర్నా చేయడం సిగ్గుచేటు. రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నాయకులకు లేదు.
10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ, లక్ష పంట నష్టం పోయినప్పుడు ఒక పైసా ఇవ్వని మీరు కేంద్రంలో బీజేపీ రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తెచ్చినప్పుడు దానికి మద్దతు పలికిన మీరా ఈ రోజు రైతుల గురించి మాట్లాడేది? మీరు అధికారంలో ఉన్నప్పుడు దొడ్డు రకం వరిని పండించవద్దని బలవంతంగా రైతులను వ్యవసాయ శాఖతో చెప్పించి వ్యాపారస్తులను దొడ్డు రకం వరి ధాన్యం విత్తనాలు అమ్మితే కేసులు పెడతామని బెదిరించింది నిజం కాదా? అప్పుడు రైతులు దొడ్డు రకం ధాన్యం అయితే దిగుబడి ఎక్కువ వస్తుంది, సన్న రకం రాదు అని చెప్పినా ఆనాడు మీకు రైతులు బాగోగులు గుర్తుకు రాలేదా? ఈ రోజు సన్న ధాన్యానికి దొడ్డు రకం ధాన్యానికి 500 రూపాయల బోనస్ ఇవ్వాలని మాట్లాడడం, రైతులకు రుణమాఫీ చేయాలని మాట్లాడడం విడ్డూరంగా ఉంది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయల రుణమాఫీని చేసి తీరుతానని చెప్పడం మీకు తెలియదా? 6 గ్యారంటీలో 5 గ్యారంటీలను నెరవేర్చి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల ముందుకు వెళ్లి చెప్పడం జరిగింది. దానికి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడి మరి అధిక ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని తెలిసి బీఆర్ఎస్ నాయకులు ఏమి చేయాలో తెలియక కొత్తగా రైతుల కోసం అన్ని మాట్లాడడం వారి అవివేకానికి నిదర్శనం. మీరు నిరసన చేసినా చేయకపోయినా ఇది రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేర్చి రైతుల వెన్నంటే ఉండి వారి కష్ట సుఖాలలో పాలు పంచుకొని రైతుల యొక్క సమస్యలన్నిటినీ తీర్చే బాధ్యత తీసుకుంటుంది. 10 సంవత్సరాల వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ప్రజాపాలన రైతు పక్షపాతిగా పరిపాలన చేస్తుందని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే తగిన బుద్ధి ప్రజలు చెబుతారని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు కల్లెం శ్రీనివాసరెడ్డి, పోతుల రవి, లింగాల నేతాజీ, మందుల కృష్ణమూర్తి, వేల్పుగొండ ఏలియా, కొనకటి మహేందర్ రెడ్డి, లాకావత్ బాలు నాయక్, కొనకటి యాకయ్య, సింగిరెడ్డి సురేందర్ రెడ్డి, కొనకటి వెంకటరెడ్డి, కొనకటి ఐలయ్య పాల్గొన్నారు.
నిజంగా విడ్డూరంగా ఉంది. 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు మరి ఆ రోజు రైతులు గుర్తుకు రాలేదా? మరి ఆనాడు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మరి 1,00,000 రూపాయలు రుణమాఫీ ప్రకటన చేసి మీ 10 సంవత్సరాల్లో కూడా మరి మీరు అది నిజం చేయలేదు, మరి రుణమాఫీ చేయలేదు నిజం కాదా? మరి అదేవిధంగా ఎన్నోసార్లు వర్షాలకు పంట నష్టం జరిగితే పంట నష్ట పరిహారం ఇయ్యనటువంటి మీరు మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ధర్నా చేయడం అనేది కూడా నిజంగా హేయమైనటువంటిదిగా మేము భావిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తానని మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేస్తే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో బీఆర్ఎస్ నాయకులు విమర్శిస్తా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా బోనస్ 500 రూపాయలు ఇస్తానన్నది ఏది దొడ్డు రకం వడ్లకు సన్న రకం వడ్లకు ఇవ్వాలనేటువంటి మరి విషయాన్ని చెప్పే ముందు మీరు అధికారంలో ఉన్ననాడు దొడ్డు రకం వడ్లను వేస్తే మరి దాని మీద మీరు అనేకమైనటువంటి ఆంక్షలు పెట్టి మరి షాపుల యజమాన్యాన్ని బెదిరించి దొడ్డు రకం విత్తనాలు చేసి లేకుండా చేసింది మరి మర్చిపోయి ఈరోజు దొడ్డు రకానికి మరి 500 రూపాయల బోనస్ ఇవ్వాలని మీరు కోరడం మరి ఎంతవరకు సమంజసమో మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని సందర్భంగా మరి కోరుతా ఉన్నాను. మీ వల్ల మరి ఆ రోజు రైతాంగం కూడా దొడ్డు రకం విత్తనాలు వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుంది, సన్న రకానికి రాదు అని ఎంత మొరపెట్టుకున్నా కూడా వినకుండా సన్న రకం ధాన్యాన్ని పండించాలనేది ఆ రోజు నిరంకుశత్వంగా మరి వ్యవహరించినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఈరోజు మాట్లాడడం అనేది సిగ్గుచేటైనటువంటి విషయం. మీరు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే మీకు పుట్టగతులు ఉండవు. ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మీ బీఆర్ఎస్ పార్టీకి మరి ఎక్కడ కూడా మీరు గెలవరు. రాబోయేది స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మరి మున్సిపల్లో మరి మున్సిపల్ చైర్మన్ కానీ కాంగ్రెస్ పార్టీనే ఎక్కువ స్థానాలు గెలుచుకోబోతా ఉన్నది. ఇచ్చినటువంటి హామీలను ఇందిరమ్మ ఇండ్లు అయితేంది ఇవన్నీ కూడా మరి నిజం చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ సీజన్లో మరి మార్చి లోపలనే రైతుల ఒడ్లు కొనాలనేటువంటి ఉద్దేశంతో రైతు కొనుగోలు కేంద్రాలను కూడా మీకన్నా ముందుగానే మేము మరి ఏర్పాటు చేసి రైతుల ధాన్యాన్ని ఒక్క కిలో కూడా మరి కోత విధించకుండా కొన్నామనేది మరి మేము కాంగ్రెస్ పార్టీ విజయంగా మేము మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. మరి ఇది మనిషి మీరు విమర్శించడం, ఇంకొకసారి మీ ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తే మరి చూస్తూ ఊరుకోదు. మీరు మెడలు వంచవలసిన అవసరం లేదు. ప్రజలు అడిగినటువంటి వాటిని ప్రజాప్రభుత్వం అయినటువంటి మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా వాటిని అన్నింటినీ మరి నెరవేర్చి రాబోయే 10 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంగా ఏర్పాటు చేయబోతున్న ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కేసముద్రం మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు రైతులకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏదో అన్యాయం జరుగుతుంది అన్నట్లుగా మరి ధర్నా చేసారు. మరి నిజంగా సిగ్గుచేటు బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేయడం. ఎందుకంటే 10 సంవత్సరాల కాలంలో అధికారంలో ఉన్నప్పుడు రైతుల గురించి కనీసం మాట్లాడినటువంటి నాయకులు ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీని విమర్శించడం అనేది మరి వాళ్ళ యొక్క దిగజారుతనానికి నిదర్శనం. 10 సంవత్సరాలు అధికారం నుండి 1 లక్ష రూపాయల రుణమాఫీ కూడా చేయకుండా మరి వర్షాకాలంలో అనేక మార్లు పంట నష్టపోయినా కూడా ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వకుండా ఈరోజు మాట్లాడడం. అదేవిధంగా వారు అధికారంలో ఉన్నప్పుడు దొడ్డు రకం ధాన్యాన్ని పండించవద్దనేది మళ్ళీ ఎలాంటి జీవో లేకుండా షాపులలో వాళ్ళను వ్యాపారస్తులను బెదిరించి మరి దొడ్డు రకం ధాన్యం లేకుండా చేసి సన్న రకం ధాన్యాన్నే మరి ఆ రోజు నిర్బంధంగా రైతులకు ఇబ్బందులు, మరి దిగుబడి రాదు దొడ్డు రకం అయితే వస్తుందని చెప్పినా కూడా వినిపించుకోకుండా సన్న రకాలే పండియాలని చెప్పినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఈరోజు మరి ప్రభుత్వం బోనస్ 500 రూపాయలు దొడ్డు రకం ధాన్యాన్ని కూడా ఇవ్వాలని చెప్పడం మరి చాలా హాస్యాస్పదంగా ఉన్నది. అదేవిధంగా మా రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తానని చెప్పి మరి 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలను కూడా పూర్తి చేసి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో మరి విజయ దుందుభి మోగించబోతున్నామని చూసి మరి అక్కసుతోని మరి ఓర్చుకోలేని తనంతో కాంగ్రెస్ పార్టీపై బురదలేనటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా మార్చి లోపలనే రైతుల యొక్క పండించిన వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలు మరి ఏర్పాటు చేసి వారు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు మరి లేటుగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసేది. మేము మాత్రం వరి కల్లాలు మరి కాకముందుకే మార్చి లోపలనే మేము వాటిని ఏర్పాటు చేసి రైతులకు ఒక్క కిలో కూడా మరి కటింగ్ లేకుండా మరి సిఎంఆర్ మరి మిల్లులకు పంపించడం జరిగింది. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక కింటాకు 5 నుంచి 10 కిలోల దాకా మరి కోత విధించిన విషయాలు అంటే రైతు వ్యతిరేకమైనటువంటి నల్ల చట్టాలు చేసిన బీజేపీకి సపోర్ట్ చేసిన టీఆర్ఎస్ నాయకులు ఈరోజు రైతులకు మద్దతుగా అని ధర్నా చేయడం మాత్రం.